రండి రండి రండి, తొందర రండి రండి రండి, కుంభమేళ బాబా దర్శనం చేసుకోండి.
నమస్కారం బాబా, మీరు కుంభమేళ నుంచి వచ్చారంట కదా బాబా. మిమ్మల్ని తాకితే డబ్బులు కోట్లు కోట్లు వచ్చాయంట బాబా. వజ్రాలు, వైడూర్య నగలు, నట్రలు అవన్నీ వస్తాయంట కదా బాబా.
బం బం బోలే శంభో శంకర, శంభో శంకర.
బేటో బేటో బేటో, కూర్చోండి. ఏమిటిది మీది సమస్య? క్యా హై తమారా ప్రాబ్లం?
సా- స్వామి, కోట్లు కోట్లు డబ్బులు ఇస్తారంట, బంగారు ఇస్తారంట, వజ్రాలు ఇస్తారంట, అందుకు వచ్చినాను స్వామి.
ఓహో, కాశో కో బూచో के किशो का కూచో కూచో కూచో. స్వామి క్యా బాతా హై?
ఏం భాష స్వామి? ఏం భాష స్వామి అది?
ఇది జల్లడి భాష, నీకు అర్థం కాదు అర్థం కాదు. స్వామి క్యా బోల్తా హై అంటే మీరు దస్ హజార్ సోలా సో పంద్రా ఇంగ్లీష్ టెన్ థౌజండ్. ఓ మీకు తెలుగు రా, తెలుగులో చెప్పాలి కదా. పదివేల నూట పదహారు కట్టాలా. మీకు ఆడ పోవాలంటే యాభై వేలు లక్ష యాభై వేలు లక్ష అవుతుంది. మీకు పదివేలలోనే అయిపోతుంది. తొందరగా కట్టు. మీకు
ఈ స్వామికి మహిమ వస్తుందా?
महिमा हमारे क्या बम बम बोले बाबा, कहाँ से आया बाला? बोला कुंभ मेला, कुंभ मेला तो बाला साक्षात शिवा महाराज। ये जी पत्थर, ये क्या पत्थर? స్వామి గాని మంత్రం వేసా హై. తెలుగులో రాయి అయిపోతుంది, రాయి తెలుగులో రాయి అయిపోతుంది.
No, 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 no.
ఆ, రాయి అయిపోతుంది.
లేలో కోసాబి కోసేది కూర్చో
బం బం బోలే శంభో శంకర.
కోసి పెంచి కోసు కాసు కాసు పశు. ఓ బొల్లక రాశానికి రాదు కదా. ఏ తెలుగులో రాయి ఏమంటారు తెలుగులో?
రాయి అంటారు స్వామి.
హిందీ మే క్యా బోల్తా?
నాకు తెలుసు స్వామి.
హిందీ మే పత్తర్, తెలుగులో రాయి అయిపోయింది.
ఆ ఆ
మహిమ కైసా హై దేఖో, ఏ లేఖో, घर में जाओ, వాకిలి తెరసో, లక్ష్మీదేవి తాండవం करता है, లక్ష్మీదేవి తాండవం करता है, जाओ जाओ.
వచ్చే స్వామి. అబ్బా స్వామి, నాకు బంగారు దుడ్డు
మొక్కు మొక్కు మొక్కుపో.
దర్శనం లేవు, దర్శనం లేవు, దర్శనం.
ఇచ్చావు. ఓమో.
బం బం బోలే శంభో శంకర.
కట్.